హాయ్ అండి, welcome to Mudra Blouse Designs. Present మన దగ్గర థర్టీన్ మోడల్స్ బ్లౌజ్ ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దాంట్లో వచ్చేసి Halter neck చూద్దాం. Halter neck అంటేనే హాట్ అండ్ స్టైలిష్ కదా అండి. దాంట్లో ఏం పార్ట్స్ వస్తాయో ఒకసారి చూద్దాం. ఇది వచ్చేసి Halter neck బ్యాక్ పార్ట్ అండి. ఫుల్ షోల్డర్, అలాగే బ్యాక్ మొత్తం ఫుల్గా కవర్ అవుతుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. మెయిన్ థింగ్, చెస్ట్ నుంచి నెక్ వరకు ఫుల్ కవర్ అవుతుంది. ఇది వచ్చేసి నెక్ బ్యాండ్ ఆ టైప్గా ఉంటుందండి. మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి షేప్ బెల్ట్, దాంతోపాటు షార్ట్ హ్యాండ్ వస్తుందండి. నార్మల్గా అయితే మనకి ఈ సెట్ వచ్చేసి two ninety nine plus hundred rupees shipping వస్తుందండి. ప్రజెంట్ మనకి న్యూ స్టార్టర్ కాంబో ఆఫర్ నడుస్తుంది కదా అండి. ఈ న్యూ స్టార్టర్ కాంబో ఆఫర్లో థర్టీన్ మోడల్స్లో ఏ మోడల్లో ఏ సైజ్ తీసుకున్నా ఒక blouse pattern, eight back neck shapes and అలాగే ఫైవ్ టైప్స్ హ్యాండ్స్. ఈ సెట్ వచ్చేసి ఈ స్టార్టర్ కాంబో ఆఫర్లో five forty nine plus hundred rupees shipping brown షీట్లో. అదే ప్రీమియం క్వాలిటీ వైట్ షీట్ అంటే ఇదో ఇలా వస్తుందండి. దీంట్లో కూడా హ్యాండ్స్ అండ్ నెక్స్ వస్తాయి. ఈ సెట్ వచ్చేసి seven forty nine plus hundred rupees షిప్పింగ్తో వస్తుందండి. చిన్న ఇన్ఫర్మేషన్ అండి, మనకి ఈ ఆఫర్ అనేది ఈ వీక్తో కంప్లీట్ అవుతుందండి. మీకు కనుక ఈ న్యూ స్టార్టర్ కాంబో ఆఫర్ కావాలంటే స్క్రీన్ మీద ఇచ్చిన WhatsApp నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయొచ్చండి.